పరీక్ష చేస్తాడా చేయడా? చేస్తాడు. కొన్ని చేదైన అనుభవాలు రప్పిస్తాడు. రప్పించి నువ్వు నమ్మకంగా ఉంటావు, నీ నమ్మకం ఊడిద్దో చూస్తాడు, ఉంటుందో ఊడిద్దో. మంచి అనుభవాలు ఉన్నప్పుడేమో హల్లెలూయా, స్తోత్రం, దేవుడి కృప అన్నయ్యా, కృప. ఏదన్నా వచ్చిందనుకో, ఏదన్నా సంపాదించారనుకో, ఏదన్నా సాధించారు, దేవుడి కృప అన్నయ్య, ఏందో అన్నయ్య అసలు దేవుడు ఏందో తెగ దీవిస్తున్నాడు అన్నయ్య, వయమ్మో అసలు ఆపలేము కొంతమంది సంతోషాన్ని. అయితే సంతోషాలు ఇచ్చి చూస్తాడు, కొన్నిసార్లు ఉన్నాయి అమ్ముకునేటట్టు చేసి చూస్తాడు. అప్పుడు అనరు, అమ్ముతున్నావు అన్నయ్య, అమ్ముతున్నావు అన్నయ్య, అది తాతల్నాటి ఇల్లు అన్నయ్య, ఏడు ముఖం వేసుకుని వచ్చి నా దగ్గర నిలబడతారు. అప్పుడు ఇకిలిద్దరు ఎందుకో నాకు అర్థం కాదు. అమ్మేస్తున్నావు అన్నయ్య, దేవునికి స్తోత్రం, దేవుడి కృప, అమ్ముకుంటున్నాం. అట్లెవరు అంటారా పిచ్చోడా? ఏం పర్లేదు అమ్మా, మరి దేవుడు నివాసాన్ని కూడా కోల్పోయేటట్టు చేస్తున్నాడు కదా, బాధ కలగట్లేదా? బాధ ఎందుకన్నయ్యా? పరీక్షిస్తున్నాడు, పరీక్షించనే. ఈ తాత్కాలికమైన ఇల్లేనయ్యా ఇది, రేపు నాకు శాశ్వతమైన నివాసం అక్కడ ఇవ్వబోతున్నాడు, అక్షయమైన గుడారాన్ని అక్కడ ఇవ్వబోతున్నాడు. ప్రభు తానే నిర్మించినటువంటి నిత్య నివాసాన్ని నాకు ఇవ్వబోతున్నాడు. ఆ నివాసంతో పోల్చుకుంటే ఈ ఇల్లు ఎంతన్నయ్యా? బానే ఈ ఇల్లు పోయినా, ఈ ప్రాణమే పోయినా, ఈ ఊపిరి పోయినా, ఉన్నవన్నీ పోయినా, పేరు పోయినా, ప్రఖ్యాతి పోయినా, ఘనతలు పోయినా, ధనం పోయినా, ఉద్యోగమే ఊడినా, వ్యాపారమే కూలినా, నేను యేసును వదలను గాక వదలను. హల్లెలూయా. అది నమ్మకత్వం. అన్నీ ఇచ్చి చూస్తాడు, ఉన్నాయి ఓడగొట్టి కూడా చూస్తాడు. పాస్ అవ్వాలి. అర్థమైందా? ఫస్ట్ చెప్పాను నమ్మకత్వం యొక్క ప్రాముఖ్యత, ఎవరికి ఉండాలి నమ్మక నమ్మకంగా అన్న పాయింట్ చెప్పాను, టపీ టపీ టపీ. ఇప్పుడు రెండోది చెప్పాను, పరీక్ష దేనికి ఎదురైద్ది? విశ్వాసానికి ఎదురైద్ది, అండ్ విశ్వాస్యతకు కూడా విశ్వాసానికి ఎదురైద్ది, మరియు నమ్మకత్వానికి కూడా ఎదురైద్ది. ఏదన్నా ఎదురుగానే యేసును మాత్రం వదలడానికి లేదు. ఒకటే మాట, ఎప్పుడు నువ్వు పలకాల్సింది ఒకటే మాట, నేను ఏమైపోయినా పర్వాలా, ఒరే సైతాన్, నువ్వు నన్ను ఎంత శోధించి వేధించి ఎంత ఇబ్బంది పెట్టి ఎంత నలగొట్టినా నా యేసయ్య పాదాలు మాత్రం నేను వదలను గాక వదలను. ఏబు పట్టినట్టు పట్టాలి,
ఏబు పట్టినట్టు పట్టాలి.
ఏబు పట్టినట్టు పట్టాలి.
యోబు విచిత్రమైన మనిషి నిజంగా. ఇది తలుచుకున్నప్పుడు నాకు మళ్ళా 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 గుర్తు చేసుకుని నవ్వుకుంటా ఉంటా. ఏబు ఏబు తంతు, ఏబుకి దేవుడికి ఉన్న ఆ అనుబంధం అది భలే ఉంటుందండి. అన్నీ పోతాయి పాపం, ఆస్తులు పోతాయి, అంతస్తులు పోతాయి, దాసదాసి జనాంగం పోతారు, కడుపును పుట్టిన పది మంది పిల్లలు ఒక్కరోజే చచ్చిపోతారు. ఆఖరికి తన శరీరం కూడా తన శరీరం కూడా జబ్బు పాలైపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఒక రాజులాగున్నాడు రాజులాగున్నాడు బికారైపోతాడు. చిత్రంగా రోజుల వ్యవధిలోనే రోజుల వ్యవధిలోనే మొత్తం కోల్పోతాడు. అయినా అన్నీ పోతున్నప్పుడు ఏమంటాడు తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయనకే స్తోత్రం కలుగునుగాక అంటాడు. ఇది వినటానికి మనం ఇట్లా పలకటానికి బాగానే ఉంటుంది, కానీ యోబు వెళ్ళిన ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఆ మాట పలకాలంటే అది అంత తేలిక కాదు. కొద్దిపాటి నష్టం వస్తేనే అమ్మ దేవుణ్ణి స్తుతించంటే ఏమో స్తుతో ఏమో పో అన్నయ్యో, దేవుడు కూడా తన్నే వాళ్ళకి వరం ఇస్తాడు, మా లాంటి మంచి వాళ్ళకి అనేవాళ్ళు ఉన్నారు. తన్నే వాళ్ళకి వరం ఇస్తాడంట దేవుడు. తన్నే వాళ్ళకి, ఎవరిని తన్నే వాళ్ళకి? దేవుణ్ణి అంటారా? దిక్కుమాలిన మాటలో. కానీ యోబు సమస్తం కోల్పోతున్నా, ఇదిగో నీ ఒంటెలు పోయినాయి, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయనకే స్తోత్రం. ఆఖరి కడుపును పుట్టిన పిల్లలు పోయారని చెప్పినా కూడా పిల్లలు కూడా నాకు ఇచ్చింది ఎవరు? ఆ సంతతిని నాకు ఇచ్చింది ఎవరు? నా ప్రభు. ఇచ్చినవాడు ఆయనే, ఆయనే తీసుకున్నాడు, వస్తువులు ఆయనే తీసుకున్నాడు, ఆయనకే స్తోత్రం కలుగును గాక. ఎక్కడా రివర్స్ మాట్లాడాల. చివరికి ఒళ్ళంతా జల, ఆ బలహీనత వచ్చి చిల్ల పెంకు తీసుకొని ఒళ్ళు గోక్కుంటూ వేదన పడుతున్న యోబు దగ్గరికి భార్య వచ్చింది. భార్య వచ్చి ఏమందో తెలుసా? సమస్తము కోల్పోయి బికారోడి అయిపోయి ఒళ్ళంతా కుళ్ళిపోయి జబ్బుపాలైపోయి కూడా మళ్ళా దేవునికి స్తోత్రం చెబుతున్నావా? దేవునితో మాట్లాడుతున్నావా? ఏం చేశాడు దేవుడు? దేవుణ్ణి దూషించి ఇక చావు, దేవుణ్ణి దూషించు, రెండు చావు అన్నది భార్య.
అప్పుడు ఏ ఏమన్నాడు తెలుసా? ఛీ, నువ్వు కూడా ఇంత మాట నాకు, నేను ఇంకెందుకు బతకాలి అనలా. ఒక్కొక్కడు అంతే, నా భార్య ఇంత మాట అందనయ్యా, నాకు బతకాలనిపించట్లేదు అన్నయ్య, నేను అంటాను ఇంకా సావు నాయనా అని. ఎందుకు మరి ఇంత యథోతనంగా ఉన్నావు సావు అని అంటాను నేను. ఏ మాట అంటే ఏమన్నా పోయిందా? అన్న నోరు సంగతి దేవుడు చూసుకుంటాడు. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. సహించు నాయన, సహించమ్మా. ఏవేమన్నాడో తెలుసా? నేను పెట్టింది తిని, నేను ఇచ్చినవన్నీ కట్టుకొని, నేను ఇచ్చినవన్నీ అనుభవించి, ఈరోజు ఏదో కొద్దిపాటి ఇబ్బంది వచ్చిందని ఇంత మాట మాట్లాడతావే, నన్ను చావు అనే మాట మాట్లాడతావా అని అంత చిల్ల పెంకు జిలలో ఉండి కూడా ఏదో ఒకటి తీసుకొని బాధ అలా లెక్క ప్రకారం. దేవునికి స్తోత్రం. ఏం బాధలా, కట్టే మాట అన్నాడు. మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడొద్దు. దేవుడిచ్చిన అన్నిటినీ అనుభవింప తగుదుమా? కొద్దిపాటి శ్రమను అనుభవింప తగమా? మూర్ఖురాలా, మరి ఈ మాట ఆనాడు మాట్లాడలేదే. దేవుడు అష్టైశ్వర్యాలు ఇచ్చినప్పుడు ఆనందంగా తిని సంతోషంగా కులికావుగా, అప్పుడు మాట్లాడలేదే. ఇప్పుడు కొద్దిపాటి శ్రమ ఎదురైందని ఇలా మాట్లాడాలా? మూర్ఖురాలా పా, ఏంటి నా దేవుణ్ణి దూషించేది అని ఆమె తిట్టి పంపించాడు. ఆమె వచ్చి దేవుణ్ణి తిట్టమంటే ఆమె తిట్టి పంపించాడు. దేవుణ్ణి ఒక మాట అనలా. అక్కడ రాసుంది యోబు గ్రంథం రెండు, ఇంటికి పోయి చదువుకోండి, ఇప్పుడు వద్దులే. నోటి మాటలతోనైనను యోబు తప్పు మాట మాట్లాడలేదట. మళ్ళా ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళు దేవుని పక్షంగా వాదిస్తుంటే అప్పుడు రివర్స్ అయ్యాడు మళ్ళీ వాళ్ళతో. దేవుడు అన్యాయం చేయడు యోబు, నీకు ఇంత దారుణమైన పరిస్థితి వచ్చిందంటే మొత్తానికి నువ్వేదో చేశావు. దేవుడు తప్పు చేయడు, దేవుడు అన్యాయం చేయడు, మొత్తానికి నీలోనే తేడా ఉంది, మొత్తానికి ఏదో తేడా చేశావు అని వాళ్ళు దేవుని పక్షంగా వాదిస్తుంటే ఏమంటాడు? ఏం తేడా చేశానో చెప్పండి, నేను ఎవరికి అన్యాయం చేశానో చెప్పండి, నేను ఎక్కడ తప్పు చేశానో చెప్పండి, నాకెందుకు చేయాలిట్ట? దేవుడికి సపోర్ట్ చేసి మాట్లాడుతుంటేనేమో వాళ్ళతో వాదన పెట్టుకున్నాడు. భార్య వచ్చి దేవుణ్ణి తిట్టమంటేనేమో ఆమె తిట్టి పంపించాడు. ఏమైనా అర్థమైందా మీకు? ఏమైనా అర్థమైందా? ఏమర్థమైంది? అదే ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది. ఇంతకు నేనేం చెప్పాను? అదే మేము విన్నది చెప్పావు. దేవునికి స్తోత్రం. చెప్పండి, హల్లెలూయా చెప్పండి.
పాయింట్ ఉందా లేదా? స్నేహితులు వచ్చి దేవుని పక్షంగా మాట్లాడుతుంటే, ఎరా దేవుడి పక్షంగా మాట్లాడటానికి వచ్చారా కోపేసుకొని, సరే అట్లయితే మరి తప్పు చేసిన వాడికే శిక్షలు వచ్చే పని అయితే దేవుడు నాకు అన్యాయం చేశాడు రా, చేశాడు. అదేం దేవు? అవును చేశాడు. నేను ఎవడికి అన్యాయం చేయలే. ఆకలి కొన్నవాడి ముఖం చూడలా, ఆహారం పెట్టి పంపించా. వస్త్రహీనుడు నా కంటపడితే వస్త్రాలు ఇచ్చి పంపించా. విధవరాలు నా కంటపడితే ఆదరించా. దిక్కులేని పిల్లలు నా దగ్గరకు వస్తే వాళ్ళకి న్యాయం తీర్చా. అన్యాయం అయిపోతున్న వాడు నా ముందుకు వస్తే వాడి దగ్గర ధనం దోచుకున్న వాడి దవడ ఎముకను విర్రగొట్టి మరి వాడి దగ్గర నుంచి లాగి వీడి చేతికిచ్చా. నా పొరుగువాడి భార్యను నేను ఆశించలేదు. నా పొరుగువాడి భార్యను ఆశించి వాని వాకిట పొంచి ఉంటే నా భార్య వేరొకడు తిరగలి విసురుగాక అన్నాడు. అంటే కనీసం మోహపు చూపు కూడా నేను చూడలేదు. నా భార్య నాకు చాలు, పక్కవాడి భార్య నాకెందుకు అని నేను పొరుగువాని భార్యను ఆశించలేదు. ఒరే నీతిమంతుడికి కష్టాలు రావంటే మరి నేను నీతిమంతుడినే. దేవుడు అన్యాయం చేయడు నీతిమంతుల కంటే, మరి నాకు అన్యాయం జరిగింది చెప్పండి, రుజువు చేస్తారా? మరి ఎవరికైనా అన్యాయం చేసినా రుజువు చేయండి రా అంటే వాళ్ళకి సౌండ్ లేదు. ఎందుకంటే ఏమి చెప్పేది నిజమే. దేవుడు గొప్పోడు ఓకే, దేవుడు అన్యాయం చేయడంటేనే ఊరుకోట్లా, తగాదేసుకుంటున్నాడు. దేవుణ్ణి తిట్టమంటేనేమో ఆమె తిట్టి పంపించాడు. ఏమన్నా అర్థమైందా మీకు? అర్థం కాలేదు కదా. ఇది ఎలాంటిదో తెలుసా? ఒక భార్య ఒకటి దగ్గరకు వచ్చి భర్త గురించి చెబుతుంది అనుకోండి, లేకపోతే ఒక ఆమె దగ్గరకు వచ్చి భర్త గురించి చెబుతుంది, మామూలు కొట్టట్లా, అట తిడుతున్నాడు, ఇట కొడుతున్నాడు, ఏమి ఇవ్వట్లేదు, అది ఇదని సోది చెబుతూ ఉంది. ఇంత చండాలు పొడితో కాపురం చేయని ఎలా వదిలేస్తే పోయిద్దిగా దరిద్రం. అట్టంటోడు ఎందుకమ్మా సావక అంది. వెంటనే రివర్స్ అయిపోయింది. ఎవరు మాయను చావాలంటావా? మరి నిన్ను ఇంతసేపు టార్చర్ చేసినట్టు ఎందుకు బతకాలి? ఎవరు మాయన చావాలంటావా? పనికి మాలిందానా, దిక్కు మాలిందానా, అట్టంటిదానా, ఇట్టంటే మాయన చావాలా అని రివర్స్ అయినట్టు. అరే నువ్వే చెబితివి ఇన్ని బాధలు పెడుతున్నాడు, ఇన్ని కష్టాలు పెడుతున్నాడని, అట్లయితే వాడు పోతే పోయింది పీడ వదిలని ఈ మనిషి ఆవేశంతో అంటే నువ్వు పోరాదు, నువ్వు అంటే ఎలా ఉంటుంది? అవునా? ఎన్ని బాధలన్నా పెడితే అవసరమైతే ఆయనతోనే తగాదాడతా, ఆయనతోనే తగాద పెట్టుకుంటా, ఆయనతోనే వ్యాజ్యం ఆడతా, ఆయనతోనే పెనుగులాడతా, ఆయన పాదాలు మాత్రం వదలను.
అది నా నా ఏబులో అర్థమైందా? ఆయన నాకు నమ్మకమైన యజమానుడు, నేను ఆయనకు నమ్మకమైన దాసుడుగా దాసురాలిగా ఉండాలి. ఆయన నాకు నమ్మకమైన తండ్రి, నేను ఆయనకు నమ్మకమైన కుమారుడుగా కుమార్తెగా ఉండాలి. ఆయన నాకు నమ్మకమైన భర్త, నేను ఆయనకు నమ్మకమైన భార్యగా ఉండాలి. అట్లా అర్థమైందా? రెండో పాయింట్, పరీక్ష వచ్చిద్దా రాదా చెప్పండి? కోటం టైం కూడా అయిపోయింది. వచ్చిద్దా రాదా? దేవుడు పరీక్ష చేయాలా వద్దా మీరు చెప్పండి? అది న్యాయమా కాదా? నన్నైనా మిమ్మల్ని అయినా పరీక్ష చేయాలా వద్దా? ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. పరీక్ష తప్పకుండా చేయాలన్న. అదేంది, తప్పు లేదన్న. Thank you, మీకు చాలా బాగా అర్థమైందని నాకు అర్థమైంది. దేవునికి మహిమ. ఏమి ఇబ్బంది పడదు, చేస్తాడులే. పరీక్ష చేయాల్సిందే అన్నారుగా, చేస్తాడులేని అవసరం లేదు. ఆల్రెడీ పరీక్షలోనే ఉన్నారు చాలామంది, ఆల్రెడీ పాపం పోరాటాల్లోనే సాగుతున్నారు. ఒక పరీక్ష ఉంది అన్నయ్య, ఇప్పుడు చాలా అయినాయి, ఇప్పుడు కొన్ని లైన్లో ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఓకేనా? రైట్.